హాయ్ హలో అండి. మహాలయ అమావాస్య నాడు చెప్పుకోవలసిన ప్రత్యేక సంకల్పం. మీ కుటుంబ సభ్యులందరూ ఈ రోజున కలిసి చెప్పుకోవలసిన పవిత్ర వచనం. మీ గోత్రం, మీ పేరు చెప్పి ఈ క్రింది సంకల్పం చెప్పండి. నా జన్మకు మూలమైన తల్లిదండ్రులకు నా అనంత కోటి నమస్కారములు. వారి మూలమైన తాతలకు ముత్తాతలకు నా అనంత ప్రణామములు. సృష్టి ఆరంభం నుండి వంశ పరంపరలో పుట్టిన పూర్వీకులందరికీ నా కోటి వందనములు. మీలోని యోగులు, మహాత్ముల, పుణ్యాత్ముల సంస్కార బలం నాలో ప్రవేశించి నాకు జ్ఞానం, జీవనం, జీవన ధన్యం ఇచ్చినందుకు కృతజ్ఞుడిని. ఈ వంశంలో పుట్టినందుకు గర్విస్తున్నాను. మీ సద్గుణాలు నాలో కలిసి లోకహిత కార్యాలు చేయుటకు శక్తి ప్రసాదించండి. ఈ వంశకీర్తి ప్రతిష్టలు సూర్యచంద్రుల వలె శాశ్వతంగా నిలవాలని దీవించండి. మా లోపాలను తొలగించి క్షేమం, స్థైర్యం, ధైర్యం, విజయం, అభయం, ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం ప్రసాదించి ధర్మార్థ కామ మోక్షములను అనుగ్రహించి అహంకార రహిత స్థితి కలిగించండి. అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, త్రిమూర్తులు, త్రిమాతలు, అష్టదిక్పాలకులు, నవగ్రహాలు, సమస్త సద్గురువులు మరియు దేవతామూర్తులందరి ఆశీస్సులను కోరుకుంటూ ఈ మహాలయ అమావాస్య రోజున త్రికరణ శుద్ధిగా సంకల్పం చేసి మా పూర్వీకులందరికీ నమస్కరిస్తున్నాను. ఈ సంకల్పం నండి ఇలా చెప్పుకోవాలండి. ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.